ఉందా లేదా చాలు.
హ్మ్. హ్మ్.
ఈ పరిస్థితిని మార్చకపోతే ఆ డ్రైవర్లకి గనక మనం మద్యానికి నీకు మద్యం అలవాటు కావాలనుకుంటే నీ డ్యూటీ అయిపోయాక తాగు.
హ్మ్.
డ్యూటీలో తాగి ఉండగా డ్యూటీ ఎక్కడానికి వీల్లేదన్నది డ్రైవర్లు.
హ్మ్.
అదే సందర్భంలో ఇటు వీళ్ళు కూడా ఏదైతే పోలీసు రవాణా శాఖ కూడా ఇప్పుడు టోల్ గేట్లు ఉంటాయి, నువ్వు ఎక్కడో రోడ్డు పక్కన మళ్ళీ బస్సు బళ్ళు ఆపక టోల్ గేట్ల దగ్గర అందరినీ కాదు ర్యాండమ్గా చెక్ చేయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఒక గంటలో ఓ 50 మందిని చెక్ చేయి, ఒక 10 మంది ఆఫీసర్లు కూర్చోండి, రవాణా శాఖ నుంచి ఒక ఐదుగురు, ఒక ఐదుగురు మన ట్రాఫిక్ పోలీసు, ఒక ఐదుగురు వాళ్ళు ఎవరున్నారు కదా హైవేస్ అథారిటీ వాళ్ళు, జస్ట్ ఆడు డబ్బులు చలానాకి అక్కడ ఆగుతుంది, స్లో అవుతుంది కదా, జస్ట్ చెక్ చేయండి.
హ్మ్. హ్మ్. ట్రాఫిక్. హ్మ్. ఆర్‌టిఓ. ఆ! అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
గంటకు ఒక 5 మందితో 10 మందితో చెక్ చేయండి.
హ్మ్.
అందులో ఎక్కువ మంది దొరుకుతున్నారు అనుకోండి, ముందు అలాగ మద్యం తాగున్నట్టు కనబడగానే పక్కన పెట్టేయండి వాళ్ళని వెహికల్.
హ్మ్. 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 హ్మ్.
హైవేల మీదన టోల్ గేట్ల దగ్గర తాగిన వాళ్ళని ఆపేసి పక్కన పెడితే మూడొంతులు ప్రమాదాలు ఆగిపోతాయి.
హ్మ్.
కానీ నాకు తెలిసి మూడొంతులు వెహికల్స్ ఆగిపోతాయి.
హ్మ్. అది. అవును.
నైట్ పూట్లే మూడొంతులు వెహికల్స్ ఆగిపోతాయి.
అవును. హ్మ్. అవును.
బట్ మనం ఏదో ఒకటి చేయకపోతే కనుక ఇలాంటి డిబేట్లే చేసుకోవాలి తప్పించి పరిష్కారం ఉండదు.
ప్రమాదాలు ఆగవు, మరణాలు ఆగవు.
అంతే.
రైట్. రైట్. చూద్దాం. కారణం ఏదైనా మద్యం అయితే మేజర్ రీజన్. ఇదైతే మాత్రం ఖచ్చితంగా ప్రభుత్వం పరిగణలో తీసుకోవాలి. టిప్పర్ గుచ్చిందా లేదంటే టిప్పర్ కారణమా లిక్కర్ కారణమా ఇలా చెప్పుకుంటూ పోయే కంటే అసలు మద్యం తాగి డ్రైవ్ చేయాల్సిన అవసరం ఏముంది అనేది ఒకటి. లేదు అటువంటి వాటిని ఏమన్నా నియంత్రిస్తారా? ప్రతి దానికి ఒక పరిమితి ఉంటుంది. ఆ పరిమితి.